కొత్తపేట కృష్ణానగర్ కాలనీలో ఆగి ఉన్న పక్కన అపార్ట్మెంట్ పక్కన ఆపినటువంటి పార్క్ చేసినటువంటి కార్లని ఒకదాటి అధిక స్పీడ్ వేగంతో వచ్చినటువంటి కారు, ఈ కారు అయితే దాదాపుగా ఇక్కడ ఆపినటువంటి కార్లని అయితే గుద్దింది. గుద్దడంతో చాలా వరకు డ్యామేజ్ అయినటువంటి ఇక్కడ ఈ వాహనంలో ఎక్కడి నుంచో పార్టీకి వెళ్ళి వస్తున్నట్టుగా ఉంది. ఈ కారులో చూసినట్లయితే మందు బాటిళ్లు, బీర్ బాటిల్స్ కూడా ఉన్నాయి. దీన్ని చూడొచ్చు. దీన్ని ఏ విధంగా ఆగి ఉన్నటువంటి కార్లను అయితే చూస్తున్నాం మనము. అదే కాకుండా ఆ బీర్ బాటిల్స్ ఏదైతే ఉన్నాయో ఈ బీర్ బాటిల్స్ తో వీళ్ళు ఎంతో పార్టీకి వెళ్ళి వస్తున్నట్టుగా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఈ పక్కన అపార్ట్మెంట్ పక్కన ఆపి ఉన్నటువంటి నిలిపి ఉన్న వాహనాల్ని గుద్దడం చాలా దురదృష్టకరం. ఒకేసారిగా మూడు కార్లు కూడా ధ్వంసమయ్యాయి. ఎంతో స్పీడ్లో ఉంటే కానీ ఈ యొక్క ప్రమాదం అయితే వాటిల్లదు. దీంట్లో ఎవరికైనా గాయాలయ్యాయా, ఏమైనా ప్రాణాపాయం ఉందా అనేది అయితే తెలియాల్సి ఉంది, చూడాల్సి. ఇక్కడ పక్కన ఉన్నటువంటి ఒక రెండు స్విఫ్ట్ వెహికల్కి సంబంధించినటువంటి వాహనం, పక్కన ఉన్నటువంటి ఒక వైట్ కార్, దీన్ని కూడా గుద్దడంతో మూడు కార్లు ఏకదాటిగా ఒకటేసారి ధ్వంసమయ్యాయి. దీనికి ఏమైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్నారా వీళ్ళు, ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు, దీనికి ఏమి పోలీసులు వచ్చారా రాలేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక్కడ స్థానికులు అయితే చాలామంది ఉన్నారు. మరి ఎవరైనా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.